మధుర స్మృతులను మిగిల్చేలా విజయనగర ఉత్సవాలు. సాంప్రదాయబద్ధంగా పైడిమాంబ సిరిమాను సంబరం. ఉత్సవాలు, అమ్మవారి పండుగ నిర్వహణపై మంత్రి Kondapalli Srinivas సమీక్ష. శ్రీ మహాభాష్యం శంకర్రావు ఆకస్మిక మరణం. 11వ రోజు కార్యక్రమంలో పాల్గొని శంకర్ చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించి నివాళులర్పించిన మాజీ MLA Kolagatla Veerabhadra Swamy. రాష్ట్రంలో వరద బాధితులను ఆదుకునేందుకు సీఎం సహాయ నిధికి దాతల నుంచి 2,47,435 రూపాయల విరాళాన్ని అందించిన MLA పూసపాటి అదితి విజయలక్ష్మి. వరద బాధితుల సహాయార్థం 1,00,000 రూపాయలు విరాళంగా అందించిన మాజీ సైనికులు. సీతారాం ఏచూరికి ఘన నివాళులు అర్పించిన Vizianagaram Anganwadi workers and helpers union. పార్టీలో జరుగుతున్న అంతర్గత నిర్ణయాల వల్ల కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానన్న బొబ్బిలి సీను. రాష్ట్ర మంత్రి Kondapalli Srinivas కి విజయవాడ వరద బాధితుల సహాయార్థం 2,50,000 రూపాయలను అందించిన vizianagaram ఛాంబర్ ఆఫ్ కామర్స్.